హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను కాకరకాయ చేసినానండి. ఇది కాకరకాయ కొబ్బరి కారము వేసి చేస్తానండి, బాగుంటుంది కా కొబ్బరి కారం వేస్తే. ఇవి కాకరకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది కాకరకాయ, ఇవి కాకరకాయలు తీసుకొని పెట్టుకొని కట్ చేసిన. ఒక హాఫ్ కేజీ కాకరకాయనండి ఇది. స్టవ్ మీద కడాయి పెట్టుకున్నా. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కాకరకాయలు ముందే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక ఈ కాకరకాయలు వేసేయాలండి. సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇక ఆయిల్ వేసిన రెండు స్పూన్లు. ఆయిల్ వేడెక్కేసినాక ఇక కాకరకాయలు వేసుకోవాలి. ఈ కాకరకాయలు నూనెలో బాగా గోలాలనండి. ఇగో ఇట్లా వేసేసిన కాకరకాయలన్నీ వేసుకున్న తర్వాత నూనెలో గోలాలి. ఇవి చాలా బాగా గోలాలనండి. ఇవి కాకరకాయలకు కావాల్సింది పచ్చి కొబ్బరినండి. ఇది పచ్చి కొబ్బరి, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసేసుకోవాలండి. ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను తక్కువనే అనుకో, అంత పట్టది, పెద్దగా ఉందండి స్పూను. ఇగో జీలకర్ర, ఇంట్లోనే కొబ్బరి వేసేయాలనండి. పచ్చి కొబ్బరితో చేస్తానండి కొబ్బరి కారం అని అందుకే అంటారు. ఇవి ఎల్లిపాయలు, ఇగో కొబ్బరి అంతా కట్ చేసి పెట్టుకున్నా చూడండి. కట్ చేసుకొని ఇంట్లోనే వేసేయాలి. అన్నీ మిక్సీకి వేసేస్తే దంగిపోతుందండి. మెత్తగా దంచుకోవాలి మిక్సీని. ఇగో ఎల్లిపాయలు వేసుకోవాలి, అందులోనే కారం వేసుకోవాలి. ఇప్పుడు కారం వేస్తున్నా, ఒక స్పూన్ కారము. ఒక స్పూన్కి ఎక్కువనే వేసిన, లేదు ఎక్కువ వేసుకున్నా వేసుకోవచ్చు. బాగా స్పైసీగా ఉండాలంటే ఎక్కువ వేసుకోవాలి. ఇగో సగం స్పూన్ అంతా సాల్ట్, కరివేపాకు. చాలా బాగుంటుందండి ఇట్లా చేసుకుంటే. ఎల్లిపాయలు ఎంత బాగుంటుందో ఇట్లా చేస్తే. ఇవి మిక్సీకి వేసుకోవాలి. ఇక ఇవి కాకరకాయలు గోలుతున్నాయి చూడండి. ఇవన్నీ రెడీ చేసేటాకల్లా మేము కాకరకాయలు గోలిపోతాయి. ఇవి ఇట్లా ఎర్రగా రావాలనండి. అన్నీ మంచిగా ఒకటే రకంగా వేగాలి ఇవి ఆయిల్లో. ఇవన్నీ మిక్సీకి వేసుకున్నానండి. ఎల్లిపాయలు వేసింది కనిపించలేదు మీకు. ఎల్లిపాయలు తర్వాత వేస్తా, ఎందుకంటే ముందే వేస్తే అంత నలిగిపోతాయి అవి. కొంచెం కచ్చా పక్కనే ఉండాలి ఎల్లిపాయ, బాగుంటుంది.
ఇవి గోలుతున్నాయి చూడండి, దగ్గరికి రావాలి. ఇవి హాఫ్ కేజీ అయినా కొన్ని అయినాయి చూడండి గోలేటకల. ఎర్ర గోలినాక ఇవి మిక్సీకి వేసుకుందంతా ఇవి వేసేయాలి. ఇక కారం బాండ్లోనే వేసేసుకోవాలి అన్నీ. ఇగో ఇట్లా అయిపోయింది చూడండి. ఎల్లిపాయలు, కారము ఇవన్నీ వేసేసిన కదా. ఉల్లిగడ్డ గిట్ట వేయనండి, డైరెక్ట్ ఇది కారము పచ్చి కొబ్బరి కదా, అట్లా మెత్తగా అయ్యింది కొంచెము. ఇది పచ్చి కొబ్బరి. ఇది గోలిపోగానే ఇవి గోలినాయి చూడండి, దగ్గరికి అయిపోయింది. ఇక ఇప్పుడు వేసేయాలి, వేసి కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఇట్లా చేసుకోవచ్చు. చేదు అస్సలు ఉండదు, ఎంత బాగుంటుందో కాకరకాయ ఫ్రై. ఇట్లా ఇట్లా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఈజీగా అయిపోతుంది ఇవన్నీ. అవి గోలినాక ఇది వేసేసేయాలి, అంతే. కాకరకాయ కొబ్బరి కారము రెడీ అయిపోతుందండి. కొద్దిసేపు ఉంచేసి బంద్ చేసేయాలండి. అందులో ఏం వేసేది అవసరమే లేదు, ఇవన్నీ మిక్స్కి వేసుకున్నాం కదా మనము, అట్లా ఏది అవసరం ఉండదు. ఇక మంచిగా కలిపేసి కొంచెం సేపు ఉంచితే అయిపోతుందండి కాకరకాయ. కాకరకాయ కొబ్బరి కారము రెడీ అండి. ఇక చూడండి అయిపోయింది చూడండి, చాలా బాగుంటుందండి. ఇంత చేదు ఉండదు. రైసులకైతే చాలా బాగుంటుంది. రైసులకు కానీ చపాతీలకు కానీ. లాస్ట్లో కరివేపాకు వేసి దించేస్తున్నానండి. ఇది ఇగో అయిపోయిందండి. ఈజీ అండి, ఎవరైనా చేసుకోవచ్చు, చాలా ఈజీ ఇది కాకరకాయ కొబ్బరి కారము. అయిపోయిందండి. నేను వేసుకొని తింటున్నానండి కాకరకాయ. కాకరకాయ మామిడికాయ పప్పు మా ఇంట్లో ఈరోజు ఫ్రై చాలా బాగుంటుంది. ఇట్లా రైసుల గిట నేను తింటున్నా చూడండి. కాకరకాయ ఎంత బాగుంటుందో రైసులకు కలుపుకుంటే ఇట, చపాతీలకైనా రైసులకైనా జొన్న రొట్టెలకైనా బాగుంటుందండి ఇట్లా చేసుకుంటే. ఇట్లా ఇగో కాకరకాయ కొబ్బరి కారం, ఇది పచ్చి కొబ్బరితోటి అండి. ఎండిద్దైనా చేసుకోవచ్చు, ఉంటే పచ్చిది ఉంటే పచ్చి పచ్చిదైనా చేసుకోవచ్చు. ఇట్లా ఉంటుందండి. రైసులకు చాలా బాగుంటుంది. పప్పు పప్పుకైనా పక్కకు బాగుంటుంది ఫ్రై ఇది. పప్పు అంచుకు ఇట్లా బాగానే ఉంటుంది.
స్పైసీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది, ఎవరైనా చేసుకోవచ్చు. ఇట్లా చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఉంటుంది. కాకరకాయ కొబ్బరి కారం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా అయిపోతుంది.